సంగారెడ్డి జిల్లా కందిమండల్ జుల్కల్ గ్రామంలో గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఘనంగా బోనాల పండుగ నిర్వహించారు. న్యాలట పుష్పలత విష్ణువర్ధన్ రెడ్డి మాజీ సర్పంచ్. ఈ కార్యక్రమంలో ఎక్స్ ఎంపీటీసీ రఘురాం రెడ్డి, మాజీ సర్పంచ్ విష్ణువర్ధన్ రెడ్డి, ఉప సర్పంచ్ కిష్టయ్య, బుచ్చయ్య, జుల్కల్ సొసైటీ డైరెక్టర్ ముత్తంగి లక్ష్మణ్, మాజీ ఎంపీటీసీ కొత్తగాడి రాములు, కురుమ సంఘ ప్రెసిడెంట్ పాల్గొన్నారు.
బోనాల పండుగ శుభాకాంక్షలు.
బోనాల పండుగ శుభాకాంక్షలు.
పండుగ శుభాకాంక్షలు.
కొత్తగడి మల్లేష్ను. మా ఊరు జుల్కల్ గ్రామం, కంది మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ రాష్ట్రమైనటువంటి మా ఊళ్ళో అంగరంగ వైభవంగా జరుపుకునేటటువంటి ఇటువంటి బోనాల సందర్భంగా మా మహిళమ్మ తల్లులు ఎప్పుడు చూసినా ప్రతి సంవత్సరం చేసిన రెక్కకు రెస్ట్ ఉండాలని చెప్పనని ఆలోచనతో చేలల్లో చేస్తున్నటువంటి కష్టానికి సంబంధించి అందరం బాగుండాలి, మా వనదేవతలు మాకు ఆశీర్వచనం ఇవ్వాలని చెప్పనని సదుద్దేశంతో ఈ ఆషాఢ మాసంలో జరుపుకున్నటువంటి ఈ బోనాల సందర్భంగా వాళ్ళు సేద తీరుతారనే విషయం మాకు బలమైన నమ్మకం. మా పూర్వీకులు కూడా ఇదే చెప్పారు. ఇటువంటి విషయాన కొన్ని విషయాల్లో ఈ ఆషాఢ మాసంలో విషయంలో, ఈ బోనాలు ఎత్తుకున్న విషయంలో ఇటువంటి ఆహ్లాదాన్ని మరి ఎప్పుడు కూడా మా మహిళామ్మ తల్లి కూడా చూడలేరు. ఎందుకంటే వాళ్ళు బోనం ఎత్తుకున్న తర్వాత వనదేవతలు మమ్మల్ని ఆశీర్వదించాలి, వాళ్ళు మంచి కురవాలి, మా పంటలు బాగా పండాలని చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు ముందున్నారంటే మా మహిళమ్మ తల్లులే అనే విషయాన్ని మేము నమ్మక తప్పదు. మనం అందరం నమ్మాల్సి ఉంది. మన తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒకటి ఉన్నది. మనం అందరూ బాగుండి ఇదే విషయం తెలంగాణ రాష్ట్రంలో కూడా వానలు పడి మంచిగా అందరూ బాగుండాలని చెప్పాలని, పంటలు మంచిగా పండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.
ఆషాఢ మాసం సందర్భంగా చూసుకొని ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు సమర్పించడము, నైవేద్యాలు పెట్టడము ఆనవాయితీగా చేస్తూ ఉన్నాము. ప్రజలకు ప్రతి సంవత్సరం సుభిక్షంగా వర్షాలు పడాలని, పాడి పంటలు మంచిగా ఉండాలని, ప్రజలు మంచిగా ఉండాలని, మేమందరూ సుఖశాంతులు ఉండాలని, జుల్కా గ్రామ ప్రజలు సుఖశాంతితో ఉండాలని ప్రతి సంవత్సరం జరుపుతున్నాము. మాకు చిన్నగా ఉన్నప్పటి సంది ప్రోగ్రాలు జరుగుతూ ఉంటాయి. మేము అప్పుడు పిల్లలము, చాలా పెద్ద ఎత్తున జరుగుతుండే అప్పుడు. ఇక అదే కంటిన్యూ చేస్తూ ఉన్నాము. జుల్కల్ గ్రామంలో అందరూ మంచిగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలని కోరుతూ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జుల్కల్ గ్రామం ఆడపడుచులకు, గ్రామ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. శుభాకాంక్షలు. ఆషాఢ మాసం బోనాల శుభాకాంక్షలు.